హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel your Pavani vlogs. ఈరోజు ఈ వీడియోలో సంకటహర చతుర్దశి సందర్భంగా వినాయకుడికి కళ్యాణం అనేది చేశారు.
లోకరక్షణ హేతునా దేవధామతమగే రక్షస్వాహాం భువనత్రయం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే రక్షస్వాహాం భువనత్రయం కంఠే బధ్నామి సుభగే రక్షస్వాహాం భువనత్రయం ఆచ్ఛాద్యనూతనం వాసోవరో మాంగళ్యసూత్రకం హిరణ్యమణ సంయుక్తం భద్రియా కన్యకా గలే మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. ముష్కయోర్దధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజ హేమమాః మోద ప్రమోదానందః ముష్కయోర్నిహితः సమః వృద్ధేవ కామ్యసృప్యాణి దక్షిణానాం ప్రతిగృహే మనసశ్చిత్తమాగోదం వాసత్యమధీమహి వసూనాం రూపమన్నస్య మయి శ్రీ శ్రియతాం మయి యదాహమస్మై అదురగ్స్త్రియై పుమాన్ ఏవం భగశ్చ దృప్యాణి యజ్ఞస్య కామ్యప్రియః అదేతి వాయురాహతతో అంతే నిత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపసత్యమాహరన్ యశో యజ్ఞస్య దక్షిణా ప్రజా మే కామః సమృధ్యతాం పశవో మే కామః సమృధ్యతాం యజ్ఞో మే కామః సమృధ్యతాం శ్రియో మే కామః సమృధ్యతాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఆ కష్టం దేనితో ముడిపడి ఉంటుంది అంటే సంపదతోనే ముడిపడి ఉంటుంది. ఆ సంపద అనేది ఎనిమిది రూపాలుగా మనకి చెప్పబడుతుంది. ఆ యొక్క అష్టలక్ష్ముల మూడు స్వరూపాల్లో మనకి చెప్పబడుతుంది. అదేంటయ్యా అంటే, అయితే మనకి ఇప్పుడు చెప్పేటువంటి ఎనిమిది అంటే ముందుగా మన యొక్క వంశం వృద్ధి చెందాలంటే ఏం కావాలంటే సంతానం. కాబట్టి సంతాన లక్ష్మి. ఏదైనా మనం చేసే చేసే పని అది కాక విజయం పొందాలంటే అటువంటి స్వరూపమే విజయలక్ష్మి. ధాన్యం, ఆ ధాన్యం ఎటువంటి రూపమైనా సరే దాన్ని తిండి మనకు మనం తీసుకునేటువంటి ఆహారం కనుక మనం తీసుకో పరిగణించినట్లయితే కనుక దాన్ని ధాన్యం అంటారు, దాన్ని ధాన్యలక్ష్మి. ఇంకా చెప్తూ వెళ్తే కనుక ధనలక్ష్మి. ఈ యొక్క ధనలక్ష్మికి ఇంకా ఏం చెప్తారంటే చెప్తాను మనం చెప్తాం కదా, ఆ ధనం అంటే నోట్ల కట్టలు డబ్బులు కాసులే కాదులండి. ఇప్పుడు చెప్పేవన్నీ కూడా దాంట్లోకే వస్తాయి.
ఈ యొక్క లక్ష్మీ గణపతిని గణపతి ఆరాధిస్తేనే మనకి ఎంతో గొప్ప ఫలితం ఉంటుంది. కానీ ఈ లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే దానికి పది రెట్లు ఫలితం మనకి లభిస్తుంది. అంటే విఘ్నాలు తొలగించడమే కాదండి, ఇందాక చెప్పినటువంటి అష్టస్వరూప ఎనిమిది రూపాలుగా ఉండేటువంటి లక్ష్మి యొక్క అనుగ్రహం కూడా మనపై ఎల్లప్పుడూ కూడా ఉండేటువంటి అనుగ్రహం ఈ లక్ష్మీ గణపతి వల్లే సాధ్యపడుతుంది. కాబట్టి అటువంటి లక్ష్మీ గణపతికి మనం ఎల్లప్పుడూ కూడా ఆరాధన చేయడం అనేది ఎప్పుడూ కూడా మానకుండా చేస్తే కనుక మనకి ఎంతో గొప్ప ఫలితాన్ని మనకి అందింపజేస్తారంట ఆ లక్ష్మీ గణపతి స్వామి వారు. అటువంటి స్వరూపాన్ని మనం ఇక్కడ ఆలయంలో ఎంతో కాలంగా మనం ఆరాధన చేసుకుంటూ వస్తున్నాం. అటువంటి ఆలయము వృద్ధి చెందాలంటే అది మన భక్తుల యొక్క చేతుల్లోనే ఉంటుందిట. అది ఎలా అంటే మనకి ఆ యొక్క భక్తుల యొక్క విరాళం ద్వారా ఈ యొక్క ఆలయం అనేది ఇక్కడ నడపడుతూ ఉంటుంది. ఆలయ వ్యవస్థ అనేది మనకి.
వీడియో చూశారు కదా, మీరు కూడా మీ యొక్క కోరికను నెరవేర్చుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి కదా. Please subscribe.